స్టీల్ ప్లాంట్ ను స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయాలని నిరాహార దీక్షలు చేపట్టారు. స్టీల్ ప్లాంట్ ను స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయాలని విశాఖ జిల్లా గాజువాకలో స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. అనంతరం సి భవన్ వద్ద పన్నెండు గంటల నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో steel executive association president Katam Chandrarao, general secretary K V D Prasad, president Banchoru తదితరులు పాల్గొన్నారు.
మేము కోరేది ఒకటే, విశాఖ ఉక్కుని పూర్తి స్థాయి సామర్థ్యంతో నడపాలి, విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలి, దీనివల్లనే దేశ భవిష్యత్తు ఉంటుంది. ఉక్కు అనేది చాలా ఇంపార్టెంట్ సెక్టర్ కాబట్టి దీన్ని స్ట్రాటజిక్ లో పెట్టాలి. ఇది నాన్ స్ట్రాటజిక్ లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని పునః పరిశీలించమని చెప్పి అనేక సార్లు సెఫీ ఎన్సీఓ తరపున కూడా చెప్పడం జరిగింది. మారిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన నేపథ్యంలో దీన్ని ఖచ్చితంగా పరిశీలించాలి. దేశం ముందుకెళ్లాలంటే ఉక్కు అవసరం. ఉక్కు ఉక్కు పరిశ్రమలో సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు ఉన్న ఈ విశాఖ ఉక్కు కేవలం నాలుగు మిలియన్ టన్నుల సామర్థ్యం పనిచేస్తుందంటే అది ఖచ్చితంగా కూడా లాస్ట్ టైం మా ఎన్సీఓ మీటింగ్ లో కూడా అది కరెక్ట్ కాదు, అది దేశాభివృద్ధికి ఏ రకంగానూ ఉపయోగపడదని చెప్పడం జరిగింది. ఈ విశాఖ ఉక్కు ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దీన్ని సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పేసి గత మూడు సంవత్సరాలుగా ఉక్కు అధికారుల సంఘం తరపున మేమంతా దేశంలో అనేక మంది ఈ దశలో మొన్న వచ్చిన కుమారస్వామి గారు ఖచ్చితంగా విశాఖ ఉక్కు మీద పరిశీలిస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. సో ఈ సందర్భంగా మేము రాష్ట్ర నాయకత్వాన్ని అలాగే దేశ
కూడా కోరేది ఒకటే, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయటం ద్వారా సెయిల్ బలోపేతం అవుతుంది, ఉక్కు సామాన్యులకు అందుబాటులో ఉంటుంది, దేశాభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి విశాఖ ఉక్కుని సెయిల్లో మెల్లి విలీనం చేయాలనేది మా అందరి అధికారుల, ఉద్యోగుల, కాంట్రాక్ట్ వర్కర్ల, ఇక్కడ నిర్వాసితుల తరపున కూడా వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే సెయిల్లో ఖచ్చితంగా విలీనం జరిగి రావాలి. అలాగే ఈ రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఇష్యూస్ ఉంటాయి, అవి కూడా ప్రభుత్వ రంగంలో ఉంటేనే సాధ్యపడతాయి.
కాబట్టి విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలి.
ఉక్కు విలీన దీక్ష అంటే ఈ plant steel authority of India లిమిటెడ్లో ప్రారంభమైంది. ఆ రోజున అమృతరావు గారు అదేవిధంగా ముప్పై రెండు మంది బలిదానం చేసి ఆ రోజున steel authority of India limited ద్వారా ఇక్కడ ప్లాంట్ నిర్మాణం జరగాలని చెప్పేసి వారు కోరుకున్నారు. దానిలో భాగంగానే ఆ ప్లాంట్ నిర్మాణం మొదలైంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన సెయిల్ నుంచి దీన్ని సెపరేట్ చేసి ఒక ఆర్ఐఎన్ఎల్గా ఫామ్ చేశారు. ఆ రోజు నుంచి కూడా అసలు సమస్య ఏంటంటే ఐరన్ ఓర్ ఇవ్వకపోవడం, అలాగే ఆర్థికంగా సహకారం అందించకపోవడం, అదేవిధంగా ఎక్స్పాన్షన్కి వెళ్ళమని చెప్పి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి ఇవ్వకుండా మొత్తం అంతా కూడా లోన్ ద్వారా, అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు మేము లోన్ తీసుకుని.